ఇన్ని రోజులు మన ఛానల్లో ఆడియోలో మాత్రమే నా వాయిస్ విన్నారు. సో ఇక్కడ నుంచి వెళ్ళి వీడియోలో కూడా చూస్తారు నన్ను.
ఇక మొదలెడదాం.
Hi friends, first of all అందరికీ thank you 5K subscriber వచ్చినందుకు. మన ఛానల్లో 5K సబ్స్క్రైబర్లు వచ్చారు. 5K సబ్స్క్రైబర్లు వస్తే male Voice Face Reveal చేస్తానని అన్నాను. సో అందుకే ఈ వీడియోలో నేను కనిపిస్తున్నాను. ఇన్ని రోజులు మన ఛానల్లో ఆడియోలో మాత్రమే నా వాయిస్ విన్నారు. సో ఇక్కడ నుంచి వెళ్ళి వీడియోలో కూడా చూస్తారు నన్ను. సో ఆడియోలో సపోర్ట్ చేశారా లేదా అనేది పక్కన పెడితే ఇప్పుడు ఈ వీడియోస్లో నేను కూడా కనిపిస్తా. సో సపోర్ట్ చేసి ఎంకరేజ్ చేస్తారని కోరుకుంటున్నాను.
మేల్ వాయిస్ విన్నారు కదా, సో తనే తిను. సో ఇప్పుడు వరకు వాయిసే విన్నారు, సో face కూడా రివీల్ చేస్తున్నాను. సో ఇక మీదట మీరు సపోర్ట్ చేస్తే ఇంకా ఇంకా మోటివేషన్ అనిపించి వీడియోస్ చేయాలని అనుకుంటాము. సో ఒక దాంట్లో మేము బోత్గా చేస్తాము, ఇంకో దాంట్లో తిన్ను మాత్రం కనిపిస్తాను, నేను మాత్రం కనిపిస్తాను. సో ఖచ్చితంగా మీరైతే ఎంకరేజ్మెంట్ చేయండి, మాకైతే మోటివేషన్ గా అనిపిస్తుంది.
Thank you so much 5K సబ్స్క్రైబర్లు వచ్చినందుకు. ఇక మీదట మమ్మల్ని ఇలాగే సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాం. 5K సబ్స్క్రైబర్లు వస్తే నేను face Reveal చేస్తానని మాట ఇచ్చాను, నిలబెట్టుకున్నాను. సో మీరు నాకు ఒక చిన్న ఫేవర్ చేయాలి. అదేంటంటే మీ చిట్టి మనసుతో మీ చిన్న ఫోన్లో సబ్స్క్రైబ్ బటన్ కొట్టండి, గంట కొట్టండి.
మేము పెట్టే వీడియోస్ని సపోర్ట్ చేయండి. సో మన ఛానల్ నేను తెలుసు కదా, వైజాగ్ అమ్మాయి వ్లాగ్స్. సో మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Bye bye.